సింగరేణిలో అత్యవసర సేవలకు సంబంధించిన కార్మికులు మాత్రమే విధుల్లోకి హాజరవడం జరిగిందని ఆర్జీవన్ జీఎం లలిత్ కుమార్ తెలిపారు. సింగరేణిలో సమ్మెపై ఆర్జీవన్ జీఎం లలిత్ కుమార్ బుధవారం మీడియాతో మాట్లాడుతూ, దేశవ్యాప్త సమ్మె కారణంగా సింగరేణిలో జాతీయ కార్మిక సంఘాలు, ఇతర కార్మిక సంఘాలు ఇచ్చిన సమ్మె పిలుపు మేరకు ఏరియాలో మొత్తం మూడు వేల ఒక వంద మంది కార్మికులకు గాను ఐదు వందల యాభై మంది కార్మికులు విధుల్లోకి హాజరు కావడం జరిగిందని వెల్లడించారు. ఆర్జీవన్లో హాజరు శాతం పదిహేడు శాతంగా ఉందని, అత్యవసర సేవలకు సంబంధించిన కార్మికులు, పంపు ఆపరేటర్లు మాత్రమే విధుల్లోకి రావడం జరిగిందని జీఎం తెలిపారు.
ఈరోజు ఆర్జీవన్ ఏరియాలో జాతీయ సంఘాల పిలుపు మేరకు ఆర్జీవన్ ఏరియా మొత్తం కలిసి మూడు వేల ఒక వంద మంది ఉద్యోగులు హాజరు కావాల్సి ఉండగా ఐదు వందల యాభై మంది ఉద్యోగులు హాజరైనారు. రెండు వేల ఆరు వందల మంది స్ట్రైక్లో పాల్గొన్నారు. హాజరు శాతం పదిహేడు పర్సెంట్గా ఉంది. ఇది కాకుండా మైన్లలో అత్యవసరంగా రక్షణ పరంగా చేయాల్సిన తనిఖీలు కానీ, అట్లనే పంపులు కానీ, వీరందరినీ తీసుకుపోవాల్సిన మ్యాన్ రైడింగ్లు కానీ, రక్షణపరమైన తనిఖీలు ఇవి మాత్రమే నడపడం జరుగుతుంది.